చాలా బాగున్నారు, లక్ష్మీ కళ ఉట్టి పడుతున్నట్టు ఉన్నారు అక్క. అక్క, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ వస్తే నీ ఓటు ఎవరికి?
నా ఓటు ఇంతకుముందు గోపీనాథ్ ఉన్నాడు కదా, వాళ్ళు మాకు మంచిగానే చేసిర్రు. మాకు కారు కూడా ఇప్పించిండు, మేము కారు ఇప్పించిండు.
కారు. ఓ
మేమేం మర్చిపోము, ఆయన చచ్చిపోయినా కూడా ఆయన ఆశీస్సులు ఉంటాయి మంచిగా. మేమైతే ఆయనకే ఇస్తాం అనుకుంటున్నాం, వాళ్ళ భార్యకి.
వాళ్ళ భార్యకేస్తారు. ఓకే, మరి ఇప్పుడు ఏమన్నా సమస్యలు అంటే ఈ నియోజకవర్గంలో సమస్యలు అంటే కారు అనేది మీ పర్సనల్, సో ఇక్కడ ప్రాంతీయంగా బస్తీ పరంగా సమస్యలు అంటే నువ్వేం చెప్తావు అక్క?
ఇక ఇవే అంగన్వాడీ ఒకటి లేదు. అప్పుడు అప్పుడు ఉండే, చాలా రోజులు అవుతుంది. మా అత్తనే అంగన్వాడీ ఆయం ఉండే, వీళ్ళ భార్య టీచర్ ఉండే, వాళ్ళిద్దరూ చచ్చిపోయారు.
ఓకే.
అప్పటి నుంచి అంగన్వాడీ బంద్ అయిపోయింది.
ఓకే.
కొన్ని రోజులు నేను చేసిన, ఫ్రీగా చేయమన్నారు. నేను ఫ్రీగా ఎందుకు చేయాలని అనుకున్నా. చాలామంది కడుపుతోటి వాళ్ళకి డబ్బులు వస్తుండే అప్పుడు, గ్యాసులు వచ్చినాయి, అంగన్వాడీ దిక్కలు చాలా వచ్చినాయి అప్పుడు. కానీ ఇప్పుడైతే మొత్తమే బంద్ అయిపోయింది.
ఓకే.
ఆరేడు సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు అది కావాలి. ఇక ఎవరిని బస్తీ లీడర్లను అడిగితే ఇక మనకు అక్కడి నుంచి రావాలి అంటున్నారు. మళ్ళీ అట్లాంటి ఏంటి అప్లికేషన్ పడితేనే అది వస్తుంది అని చెప్తున్నారు.
మరి ఇక్కడ బీజేపీ ఎలా ఉంది, ఎంఐఎం ఎలా ఉంది, ఇతర నాయకులు ఎలా ఉన్నారు?
ఇక నాయకులు అంటే పిల్లలకి ఎక్కువ తెలుసు. ఇక మాకైతే మొన్నటిదాకా గోపీనాథ్ గారు మంచిగా ఉన్నాడు, మాకు అదే అనుకున్నాం.
ఓకే.
టీఆర్ఎస్ వచ్చిన నుంచి బాగానే ఉంది అనుకున్నాం.
ఓకే.
కానీ ఇక ఇప్పుడైతే ఆయన లేడు కాబట్టి అది ఎట్లయితుందో తెలియదు.
ఏదేమైనా ప్రజలకు సేవ చేయాలి, అది పర్సనల్ కావచ్చు, బస్తీ పరంగా కావచ్చు, అంతే కదా.
చెయ్యాలి. అవును.
సో ఇది మొత్తానికి వీరికి ఏంటంటే ఈ అక్కకి ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారి వల్ల సాయం జరిగింది ఆ విధంగా.
మాకు ఏ లీడర్ ఉండి కూడా ఏం చేయలేడమ్మా. మాకు ఏ ఇన్ని ఇన్నేళ్ళకోలే ఎవరికి ఏం పేరు అదే జనార్దన్ రెడ్డి గారికి వేసినాం అప్పుడు.
ఓకే.
అప్పుడు వేస్తే మోరీలు నీళ్ళు నల్లలు వేసిండంట అప్పుడు. ఇంక ఇప్పుడు ఆయన చచ్చిపోయినాక వాళ్ళ కొడుకు కూడా టీఆర్ఎస్ లేకపోయిండు కదా, అందు గురించి ఇక మేము ఇక అటు బందే చేసినాం.
ఓకే.
అప్పుడు కూడా మాకేం రాలేదు. ఈ ఇప్పుడే వచ్చింది టీఆర్ఎస్ ఉన్నందువలన. అంటే మాకు ఒక్కరికి కాదు, నలుగురు ఎనిమిది మందికి వచ్చింది బస్తీలో.
ఓకే.
అదెవరు ఆయన పేరు సంజీవ్ గారు ఉండే, ఆయన ద్వారా ఇక అందరిని పిలుచుకున్నాడు.
ఓకే.
అది కొంచెం జరిగింది అట్లా అందరికీ
సో మొత్తానికి పార్టీని చూడట్లేదు ఇక్కడ, ప్రజలకి సేవ చేసేవాళ్ళు ఎవరైతే వాళ్ళకే ఓటేస్తారు, అంతే కదక్క?
అంతే.
అంతే. ఏ పార్టీ అయినా అనవసరం, ప్రజలకి సేవ చేయాలి, మంచి అభివృద్ధి జరగాలి, అదే ఇక్కడ ప్రజల అభిప్రాయం అయితే.
మంచిగా జరగాలి, మంచి జరగాలి.
Thank you అక్క, thank you.